పొద్దునుంచి అన్ని మహిళా దినోత్సవ శుభాకాంక్షలు విషెస్ రిసీవ్ అవుతున్నాయా? ఎలా ఫీల్ అవుతున్నారు? హ్యాపీగా thank you thank you thank you అని చెప్పేస్తున్నారా? Please take care of yourself అండి. నేను, మీరు, అందరం చుట్టూ ఉన్న మహిళల్లో మోస్ట్ ఆఫ్ దెమ్ ఏంటంటే ఫ్యామిలీ గురించి, పిల్లల గురించి పడిన తపనలో కొంచెమైనా మన మీద మనం కేర్ తీసుకోవాలి. ఆల్రెడీ నాకు థైరాయిడ్ ఉంది, నేను చాలా వీడియోస్లో కూడా చెప్పాను. ఆ తర్వాత ఇంకేమన్నా రావచ్చు. సో బెటర్ not, ఇప్పటికైనా మనము మన మీద కూడా కొంచెం కేర్ చూపిస్తే చాలా బాగుంటుంది. తర్వాత వచ్చే అన్ని రాకుండా ఉంటాయి. దేనికైనా ఒక ఫుల్ స్టాప్ అనేది ఉంటుంది. మనం ఇక్కడ ఒక కామా తీసుకొని మన లైఫ్ స్టైల్ చేంజ్ చేసుకుంటే కనుక మళ్ళీ వచ్చే మహిళా దినోత్సవం కల్లా ఒక జబ్బు లేని, రోగం లేని, అనారోగ్యం లేని ఒక మంచి బాడీ is equal to దేవాలయం లాంటిది. దేవుడి గుడి దగ్గరికి వెళ్ళి దేవుడిని ప్రార్థిస్తూ ఉంటాము. మన గుడే దేవాలయం అనుకుంటే కనుక మన ఆత్మ, మన సంతోషం, మన చిరునవ్వు, మన ఎవ్రీథింగ్ మన శరీరంలో ఉంది. ఆ శరీరాన్ని మంచిగా చూసుకోవాల్సిన బాధ్యత, హెల్దీగా ఉంచుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. మీకు మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఇప్పటికైనా ఇప్పటి నుంచి కనీసము మళ్ళీ వచ్చే 1 ఇయర్ లైఫ్ స్టైల్లో మార్పులు తీసుకురండి. ఎలాంటి వైటమిన్ లోపము, మినరల్స్ లోపము, యాంటీ ఆక్సిడెంట్స్ లోపము, మీ వైటల్స్ అన్ని కరెక్ట్గా ఉండేటట్టు చూసుకోండి, చాలా అన్నీ సెట్ అయిపోతాయి. Take care of yourself. Yoga చేయండి, వర్కౌట్ చేయండి, స్ట్రెంగ్త్ ట్రైనింగ్ చేయండి, వాకింగ్ చేయండి అండ్ మంచి ఫుడ్ తీసుకోండి, హెల్దీ ఫుడ్ తీసుకోండి. మీ ఇష్టాలని చంపుకోకండి, మీ అభిరుచుల్ని కాపాడుకోండి. అండ్ మీరు, మీ ఫ్యామిలీ, మీ కుటుంబం సంతోషంగా ఉంటేనే ఈ సమాజం మొత్తం సంతోషంగా ఉంటుంది. మీరు ఆరోగ్యంగా ఉంటేనే మీ కుటుంబం యొక్క ఆరోగ్యాన్ని మీరు కాపాడగలుగుతారు, గుర్తుపెట్టుకోండి. హ్యాపీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. నవ్వుతూ ఉండండి ఎప్పుడు.